Nagar Kurnool నియోజకవర్గంలోని తాడూరు మండల పరిధిలో గల తుమ్మల సుగూరు గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ కార్యకర్త బొడ్డుపల్లి బాలస్వామి ఇటీవల మరణించడంతో నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి వారి యొక్క ఇంటికి వెళ్లి మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి వారి యొక్క కుటుంబ సభ్యులకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. నాగర్ కర్నూలు మండలంలోని కుమ్మర గ్రామ పరిధిలో గల తాండాకు చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సభావత్ ఆంజనేయులు గత నాలుగు రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి వారి ఇంటికి వెళ్లి మృతుడు ఆంజనేయులు కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏకకాలంలోనే బీఆర్ఎస్ పార్టీకి చురుకైనటువంటి కార్యకర్తలు ఇద్దరు బాలస్వామి, ఆంజనేయులు మృతి పట్ల బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటని, పార్టీలో వారి సేవలు మరవలేనివని, ఆ కుటుంబాలకు తాను ఎల్లవేళలా అండదండగా ఉంటానని ఆయా కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆయా గ్రామాల సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఏమైందిరా ఎట్లా సడన్గా నాకు షాక్. ఇది మూడో రోజు కదా ఇలా?
ఐదు ఐదు రోజులు
నాలుగో రోజా?
ఐదో రోజు.
ఐదో రోజు. ఉమ్. భారీ ఉంది.
ఏదో సరిపోతుంది సార్.
కొంచెం రమ్మన్నా.
వస్తున్నాడు. ఇంకా నా కంట్లో పడకుండా ఎప్పుడు వచ్చిండు ఇంటికి.
ఉమ్. ఉమ్.
వచ్చి ఇంట్లో మందు మందు వేసుకున్నాడు, ఇంత మందు వేసుకున్నాడు సార్.
తాగి పడుకున్నాడు ఇక.
ఏం పడుకోలేవు.
తాగి బయటికి
ఆ.
ఆ వినాయకుల కాడికి పోయిండట, ఇంటికి వచ్చిండు, తాగిండు, మళ్ళీ వాళ్ళకి ఎదురుగా పోయిండట వినాయకుల కాడికి.
ఒకటి.
మందు తాగి.
చెప్పురా అయితే
అరే ఎట్లా పోయిండు మరి?
ఆ, నేను నేను తాగిన తాగిన అనుకుంటూ పోయిండట. ఈయన బాగా తాగిండు, తాగుకున్నాడు.
ఆ.
ఆడ కలిసి సార్ అందరికి మందు పంపించిండు, నాకు నైట్ మందు పంపించిండు.
తాగితో నేను చచ్చిపోతే.